నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం పీతల వేపుడు ఎలా చేయాలో ఇప్పుడు మనం తయారు చేసి చూద్దామండి. చిన్న వీడియో మిస్ అయిందండి. ఐదు పీతలకి అర కేజీ ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. పీతల ఫ్రైకి ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. ఇది చక్కగా చూసారా, ఆయిల్ సపరేట్ అయ్యేలా బాగా ఫ్రై అయిపోయింది. అయిపోయిన తర్వాత కొద్దిగా మసాలా పౌడర్ వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం సరిపడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకైతే ఆయిల్ మాత్రం చాలా ఎక్కువ పడుతుందండి, ముందుగా చెప్తున్నాను. పీతలు చూసారా చక్కగా ఫ్రై అవుతుంది. ఉల్లిపాయ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే రాత్రే శుభ్రం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి పీతలు అనేవి. ఆ పీతలు చక్కగా వాష్ చేసుకొని ఈ ఫ్రై అవుతున్న దాంట్లోని పీతలు అనేవి వేసేయాలండి. ఇదిగోండి పీతలు, చక్కగా ఫ్రెష్ పీతలు ఇందులో వేసేయాలి. అన్నీ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిన్న ఇవి పీతలు వేసిన తర్వాత అటు ఇటు కలిపిన తర్వాత చిన్న మంట మీద సిమ్లో మాత్రమే పెట్టి మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారా ఎలా ఫ్రై అవుతుందో చూడండి. ఇది ఇలా ఫ్రై అవుతుండగా చక్కగా మూత పెట్టుకొని చిన్నని సెగ మీద ఉంచితే ఉప్పు అది లోపలికి బాగా పట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి పీతలంటే ఇష్టం? చూసారా ఎంత బాగుంది, మంచి కలర్ వచ్చింది. చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది, దగ్గరికి అవుతుంది. సిమ్లో పెట్టి మినిమం ట్వంటీ మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రమే ఫ్రై చేయాలి పీతల ఫ్రై అనేది. చూసారా, ఇవి మా కాకినాడ పీతలండి. ఇవి కాకినాడ అనేది పీతలకి ఫేమస్. చక్కగా బాగా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత వేడివేడి అన్నంలో వడ్డించుకొని తింటే భలే ఉంటుందండి. ఈ వీడియో మీరు మొదటిగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో చూసారా. ఆయిల్ అనే ముక్కకి గ్రేవీ అనేది ఎంత బాగా అంటుకుపోయిందో చూసారా. అసలు గ్రేవీ అంత ఉల్లిపాయలు వేసినా కూడా గ్రేవీ కనిపించకుండా ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. అంతేనండి, లాస్ట్ అయిపోయింది. చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో పీతల ఫ్రై చేసుకొని అన్నం తింటుంటే ఉంటుందండి మజా. అబ్బా కమ్మని రుచి.